Hello everyone, welcome back to our channel tube English learn with fun. ఈ రోజు క్లాస్లో మనము డే 18లో ఉన్నాము, 0 to Hero ఛాలెంజ్లో. 0 to Hero challenge day 17లో మనము modal auxiliary verbs అంటే ఏంటో తెలుసుకున్నాం. అలాగే మోడల్ ఆక్సిలరీ వర్బ్స్లో ఏమేమి రకాలు ఉన్నాయో కూడా మనం చూసాము. అయితే ఈ రోజు క్లాస్లో మనము కెన్ గురించి అలాగే could గురించి మనము తెలుసుకుందాం. ఎందుకంటే దీంట్లో రకరకాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఒక్కసారి నేర్చుకుంటే కన్ఫ్యూజ్ అవుతాం. ఈ modal auxiliary verbs వాడేటప్పుడు తప్పనిసరిగా కొన్ని రూల్స్ ఉంటాయి నాన్న. ఈ రూల్స్ నేర్చుకోవాల్సిందే. ఈ రూల్స్ నేర్చుకోకుండా మీరు ఒకవేళ modal auxiliary verbs వాడారనుకోండి తప్పవుతూ ఉంటుంది. కొన్ని రూల్స్ ఉన్నాయి, ఆ రూల్స్ మనం చూద్దాము. తప్పనిసరిగా మనం నేర్చుకోవాల్సిన రూల్స్ అన్నమాట. ఓకేనా? ఫస్ట్ రూల్ వచ్చేసి యూజ్ యాజ్ is. అంటే అర్థం ఏంటంటే modal auxiliary verbs ఎలా ఉంటాయో వాటిని అలాగే వాడాలి, వాటిని మసిపూసి మారడికాయ చేయొద్దు. అంటే అర్థం ఏంటంటే వాటికి ఎస్లు కానీ లేదా ఐఎన్జీలు కానీ లేదా డజ్లు కానీ ఈ రకంగా మనం ఏవి కూడా వాడకూడదన్నమాట. ఎగ్జాంపుల్ మనం చూద్దాము. ఆయన న్యూస్ పేపర్ చదువుతాడు అని చెప్పారనుకోండి, సహజంగా ఆయన చదువుతాడు. That means he reads newspaper. అంటే అర్థం ఏంటి? ఆయన రెగ్యులర్గా చేసేటువంటి activity. He reads newspaper, ఆయన చదువుతాడు. ఆయన చదవగలడు అంటే he can read newspaper కదా. కెన్ అంటే గలడు, సామర్థ్యం చెప్పేటప్పుడు మనము కెన్ని వాడుతూ ఉంటాం. అలాగే he can drive, ఆయన డ్రైవ్ చేయగలడు. మరి కొంతమంది అనుకుంటారు కదా, డస్ ఫ్యామిలీ సబ్జెక్టివ్ ప్రొనౌన్ కదా, he, she, it, Ramu singular nouns, వీటన్నిటికీ వర్బ్కి ఎస్ ఉండాలి అని అనుకొని కెన్ పక్కన ఎస్ రాసేస్తారనమాట. అలా రాయకూడదు నాన్న, అస్సలు రాయకూడదు. మనము కెన్ కానీ, మే కానీ, మైట్ కానీ, విల్ కానీ, వుడ్ కానీ, షుడ్ కానీ ఏవైనా సరే వాటి రూపం ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది, కానీ వాటి పక్కన ఎటువంటి తోకలు మనము యాడ్ చేయొద్దు. చూడండి, he can drive, ఆయన డ్రైవ్ చేయగలడు. He drives, చేస్తాడు. He cans drive, wrong statement. చూడండి, he cans drive అసలు రాయకూడదు. కెన్ పక్కన ఎటువంటి ఎస్ని మనము రాయకూడదు. ఈ విషయం మనం మనసులో ఉంచుకోవాలి. అలాగే he can రాసి వర్బ్కి మనం ఎటువంటి ఎస్ అనేటువంటి తోకల్ని రాయకూడదు. ఇక్కడ కెన్ వాడిన తర్వాత తప్పనిసరిగా వర్బ్ యొక్క రూపము ఒకటే ఉంటుంది, modal auxiliary verb plus V1. ఇది బండ గుర్తు అనమాట, అస్సలు మర్చిపోవద్దు. అది మీరు ప్రజెంట్లో రాయండి, ఫ్యూచర్లో రాయండి, పాస్ట్లో రాయండి, ఎక్కడ రాసినా సరే modal auxiliary verbs పక్కన వర్బ్ అనేది V1 ఉంటుంది. ఆ వర్బ్ పక్కన ఎస్ అనేటువంటి తోక ఉండదు. అలాగే ఐఎన్జి అనేటువంటి తోక కూడా మనము పెట్టమన్నమాట. అందుకే he can drives కరెక్టా?
తప్పు. ఏది కరెక్ట్ మరి? He can drive అనేదే కరెక్ట్. అలాగే he drives car అంటే అర్థం ఏంటి? సహజంగా ఆయన డ్రైవింగ్ చేస్తాడు, ఆయనకు వచ్చు డ్రైవింగ్ అని నేను అంటూ ఉన్నాను. డ్రైవింగ్ రాదంటే he doesn't drive car, car drive చేయడు. చేస్తాడా? Does he drive car? చెయ్యడా? Does he not drive car? What does he drive? ఆయన ఏం డ్రైవ్ చేస్తాడు? He drives car. ఆయన కార్ని డ్రైవ్ చేస్తాడనమాట. ఈ రకంగా మనము ఫస్ట్ రూల్ నేర్చుకోవడం జరిగింది, యూజ్ యాజ్ is. అంటే మోడల్ ఆక్సిలరీ వర్బ్ ఎలా ఉంటే అలాగే ఉంటుంది, దాన్ని మనం మసిపూసి మారడికాయని చేయకూడదు. సెకండ్ రూల్ వచ్చేసి there is no do does in the question. Question frame చేసినప్పుడు మనకు తప్పనిసరిగా డూ డస్లు రాకూడదు. అసలు డూ డస్లు ఎందుకు వస్తాయి? ఎప్పుడైతే వర్బ్కి ఎస్ ఉంటే అప్పుడు డూ డస్లు వస్తాయి. కానీ కొంతమంది కన్ఫ్యూజ్ అయిపోయి do does కూడా రాయాలేమో నెగిటివ్లో అని చెప్పి అనుకుంటారు. ఎగ్జాంపుల్ చూద్దాం మనము. Do you would like to come with me? అసలు అంటామా? Would you like to come with me అనాలి, అంతేకాని do you would like to come with me అసలు ఎక్కడైనా ఉందా? ఆయన వస్తాడా అంటే డస్ he come అంటాము. మరి వుడ్ ఎందుకు ఇక్కడ అంటే మామూలుగా నువ్వు వస్తావా అన్నప్పుడు would you like to join me అంటాము. మళ్ళీ do combination తోటి మళ్ళీ వుడ్ కలిపి రాకూడదు, లేదా డస్ కాంబినేషన్ తోటి వుడ్ కలిపి రాకూడదు. రాంగ్ స్టేట్మెంట్ అవుతుంది. కాబట్టి there is no do does in the questions when it comes to modal auxiliary verbs. Modal auxiliary verbs వాడేటప్పుడు మనము డూ డస్లు క్వశ్చన్స్లలో అస్సలు మనము వాడము. ఈ విషయం మనము గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ మనం తెలుసుకుందాము, there is no don't doesn't in negative. Negative విషయానికి వచ్చినప్పుడు కూడా సేమ్ don't అలాగే డజంట్ రాదు. అసలు don't doesn't ఎందుకు వస్తాయి అంటే వర్బ్కి ఎస్ ఉంటే వస్తాయి. కానీ పొరపాటుగా నెగిటివ్లో కూడా వస్తుందేమో అనుకుంటారు మోడల్ ఆక్సిలరీ వర్బ్ విషయంలో కూడా, కానీ రాదు. మోడల్ ఆక్సిలరీ verbs వాడుతున్నప్పుడు మనం నెగిటివ్ వాడామంటే డైరెక్ట్గా నాటే వస్తుంది, అంతే తప్ప అసలు మనకు డూ డస్ల ప్రస్తావనే రాదు. ఈ విషయం మనం గుర్తుంచుకోవాలి. అందుకే he doesn't drive car, ఆయన కార్ డ్రైవ్ చేయడు. He doesn't know how to drive car, car drive చేయడం ఆయనకు తెలియదు. He doesn't drive, ఆయన డ్రైవ్ చేయడు. ఇది సహజంగా చేయడు, ఆయనకు రాదు. చేయగలడు అంటే he can drive car, చేయలేడు అంటే he can not drive car. Drive చేయగలడా? Can he drive a car? Can he not drive a car?
What can he do? ఆయన ఏం చేస్తాడు? He can drive car. ఆయన కార్ని డ్రైవ్ చేయగలడు అని నేను అంటున్నాను. మీరేం చేయగలరు? మీరేం చేయగలరో can ఉపయోగించి ఒక సెంటెన్స్ని కామెంట్ సెక్షన్లో ఉంచండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. తప్పనిసరిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తేనే నేను కొంచెం ముందుకి వెళ్తాను. నెక్స్ట్ రూల్ తెలుసుకుందాము. Fourth rule, use not afterwards modals. Modals తర్వాత మనము నాట్ని డైరెక్ట్గా వాడాలి తప్ప ఇక్కడ ఆక్సిలరీ వర్బ్స్ని మళ్ళీ యాడ్ చేసుకొని మళ్ళీ నాట్ లాంటి మనము తగిలించొద్దు. ఎలాగా? Is not, does not, will not, are not ఇలాంటివి మనము వాడకూడదు. అలాగే you don't should smoke. చూసారా ఈ స్టేట్మెంట్? ఇక్కడ షుడ్ అంటే చేయకూడని పని లేదా చేయాల్సిన పని మనం అంటూ ఉంటాం. ఇక్కడ షుడ్ అంటే ఏంటి? సలహా. నువ్వు స్మోక్ చేయొద్దు అన్నప్పుడు you should not smoke అనాలి కదా. కానీ you don't should smoke అంటామా? అనకూడదు. షుడ్ తర్వాత ఎమ్మటే ఏం రావాలి? నాట్ రావాలి. అంతే తప్ప ఇక్కడ మనము యూ రాసి నెగిటివ్ ఆక్సిలరీ అయినటువంటి డోంట్ వాడామనుకోండి, పప్పులో కాలేస్తాం మనం. కాబట్టి మనం ఏం వాడాలి? ఇక్కడ షుడ్ వెమ్మటే మనకు నాట్ రావాలి, అంతే తప్ప ముందు don't, not ఇలాంటి మనము వాడకూడదు. షుడ్ రాసిన తర్వాతనే మనము నాట్ని మనము రాయాలి. అందుకే you should not smoke, correct. You don't should smoke అనేది రాంగ్ స్టేట్మెంట్ అవుతుంది. అయితే ఇక్కడ ఎక్సెప్షన్ కూడా ఒకటి ఉంది. ఎక్సెప్షన్ వచ్చేసి you don't have to do this. నువ్వు ఇది చేయాల్సిన అవసరం లేదు, నువ్వు ఇది చేయాల్సిన అవసరం లేదు అనేది ఒక ఎక్సెప్షన్ అనమాట. కొన్ని కొన్ని ఎక్సెప్షన్స్ కూడా ఉంటాయి. ఈ విషయాన్ని మనం మనసులో ఉంచుకోవాలి. నెక్స్ట్ తెలుసుకుందాము, modal auxiliary verbs ఏవైతే ఉన్నాయో they don't have ING forms. ఎక్కడైనా మీరు చూసారా? I can go, I can sing, I can dance, I can eat, I can teach ఇలాంటివి మనం చూసామే కానీ ఎక్కడైనా ఐఎన్జి ఫామ్ తోటి modal auxiliary verbs మనం చూసామా? లేవన్నమాట. అసలు ఐఎన్జి ఫామ్ రాదు. అలాగే ఎస్ అనే తోక కూడా రాదు. చూడండి, modal auxiliary verbs don't have ING forms. అలాగే వర్బ్ ఇన్ఫినిటివ్స్ కూడా ఉండవు. ఎగ్జాంపుల్స్ చూస్తే తెలుస్తుంది. ఫస్ట్ ఎగ్జాంపుల్ వచ్చేసి to can, I can teach, I too can teach ఎక్కడైనా చూసామా? లేదనమాట. అలాగే I can teach, I caning teachers ఉంటుందా? Can plus ING form రాస్తామా? రాయమన్నమాట. అది కూడా మనకు రాంగ్ స్టేట్మెంట్ అవుతుంది. అలాగే టు ప్లస్ మస్ట్ అసలు రాదు. డైరెక్ట్గా మనకి మస్ట్ తర్వాత లేదా కెన్ తర్వాత, మే తర్వాత, విల్ తర్వాత, వుడ్ తర్వాత, షుడ్ తర్వాత డైరెక్ట్గా మనకు ఒక వర్బ్ వచ్చేస్తుంది తప్ప ఎటువంటి ఐఎన్జి అనేది ఉండదు. అలాగే వర్బ్ ఇన్ఫినిటివ్ని కూడా అవి ఫాలో అవ్వవు. అంటే అర్థం ఏంటంటే ముందు టు రాదు, ముందు టు అనేది రాంగ్ స్టేట్మెంట్. అలాగే ఈ మోడల్ ఆక్సిలరీ వర్బ్ పక్కన ఐఎన్జి తోక అనేది ఉండదన్నమాట. నెక్స్ట్, she must study, ఇది 100% ఆబ్లిగేషన్ అనమాట. తప్పకుండా ఆమె చదవాలి అని నేను అంటున్నాను. I should have made it, నేను ఇది చేసి ఉండాల్సింది. I should have made it, నేను ఇది చేసి ఉండాల్సింది. I should have gone there, నేను అక్కడికి వెళ్ళుండాల్సింది కానీ వెళ్ళలేదు. ఇది చేయలేని పని, గతంలో ఒక పని చేయలేదు. వీటన్నిటి గురించి కూడా మళ్ళీ మనం నేర్చుకుంటాం, కంగారేం లేదు. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్పాను అనమాట. మీరు కూడా కామెంట్ సెక్షన్లో ఉంచండి, నేను ఎగ్జామ్ పాస్ అయ్యి ఉండాల్సింది ఎలా రాస్తాం? I should have plus V3 ఉపయోగించి సెంటెన్స్ని మీరు ఫ్రేమ్ చేయండి. అలాగే he could play football in his youth, ఆయన యవ్వనంగా ఉన్నప్పుడు ఆయనే ఫుట్బాల్ ఆడగలిగేవాడు అని నేను అంటూ ఉన్నాను. ఇక్కడ could వచ్చేసి మనకు పాస్ట్ ఎబిలిటీని చెప్తూ ఉంటుంది. గతంలో చేయగలిగిన పని చెప్పినప్పుడు మనము కుడ్ని వాడుతూ ఉంటాం అన్నమాట. అందుకే he could play football in his youth, ఆయన యంగ్ ఏజ్లో ఆయనే ఫుట్బాల్ ఆడగలిగాడు అని అంటూ ఉన్నాను. ఇక్కడ ఎక్కడైనా సరే could plus ING చూసామా మనము? He కుడింగ్ ప్లే అని అసలు ఉందా? అసలు వర్డ్ ఎక్కడైనా వింటున్నామా కుడింగ్? లేదా he to could ఎక్కడన్నా విన్నామా? అసలు ఉండనే ఉండదు నాన్న. ఇలాంటి రూల్స్ మనము పెట్టుకోవాలి. మేడం అసలు ఇప్పుడు దాకా నాకు ఆ డౌటే రాలేదు, మీ వల్లే నాకు ఈ డౌట్ వస్తుందని చెప్పి కంగారు పడబాకండి. కొంతమంది కన్ఫ్యూజ్ అవుతారు. ఆ కన్ఫ్యూజన్కి గురి కాకుండా ఉండడం కోసమే నేను చెప్తూ ఉన్నాను. ఒక క్లారిటీ వస్తే మంచిదే కదా మీకు కూడా, అదనమాట. నెక్స్ట్, modal auxiliary verbs ఏవైతే ఉన్నాయో they do not have all the tenses. ఇవి టెన్సెస్ని కలిగి ఉండవు. అంటే అర్థం ఏంటంటే వీటికి అసలు టెన్సెస్కి రిలేషనే ఉండదన్నమాట. ఇవి present tense, past tense, future అని ఏమీ ఉండవన్నమాట. జస్ట్ గతంలో చేయలేకపోయిన పని చెప్పినప్పుడు మనము could have plus V3, would have plus V3, should have plus V3ని ఉపయోగించి అది పాస్ట్లో మనం వాడతాము, అది వేరే విషయం. కానీ వీటికి టెన్సెస్కి ఎటువంటి రిలేషన్ ఉండదన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు can అంటే అర్థం ఏంటి? చేయగలిగిన పని కదా. ఇది చేయగలిగిన పని చెప్పినప్పుడు మనము ఏబుల్ టుని ఉపయోగించి సెంటెన్స్ని ఫ్రేమ్ చేస్తాం కదా. I can teach, నేను టీచ్ చేయగలను. That means I am able to teach, నేను టీచింగ్ చేయగలను. He is able to go, that means he can go, ఆయనే వెళ్ళగలడు అనమాట. ఇది అలాగే మస్ట్ అనేది మనకు have to తోటి సమానంగా మనము వాడచ్చు. You must work hard, that is equals to you have to work hard. ఈ రకంగా టెన్సెస్తో సంబంధం లేకుండా మోడల్ ఆక్సిలరీ వర్బ్స్కి సబ్స్టిట్యూషన్గా ఏబుల్ టు అలాగే మస్ట్ వర్డ్ ఫ్రేజెస్ని మనము వాడుతూ ఉన్నాం. నెక్స్ట్ రూల్ మనం తెలుసుకుందాము. Use base verb after modal auxiliary verb, don't use to.
చూడండి, it may rain, వర్షం పడే ఆస్కారం ఉంది, 50% లేదా 70% ఆస్కారం ఉంది. It may rain. మేఘావృతమైంది ఆకాశం అంతా, చల్లగా ఉంది వాతావరణం అంతా, గాలి దుమారం వస్తుంది. సో it may rain, వర్షం పడవచ్చు. It may to rain ఉందా? అసలు ఆ సెంటెన్సే గలత్ అనమాట, తప్పనమాట. It may rain correct statement. It may to rain మామూలుగా మనము may, might, can, could, will, would, shall, should ఇవన్నీ కూడా modal auxiliary verbs. వీటిని ఉపయోగించేటప్పుడు మనము టూ కాంబినేషన్ తోటి అస్సలు మనము 2 ప్లస్ వర్బ్ కాంబినేషన్తో సెంటెన్సెస్ని ఫ్రేమ్ చేయమన్నమాట. అందుకే it may rain, మే తర్వాత డైరెక్ట్గా వర్బ్ రాసేయడమే, it may plus V1 రాయడమే, అంతే తప్ప it may to rain, he may to go, he may go, may God bless you, may God bless you. ఎక్కడైనా సరే మే గాడ్ బ్లెస్సెస్ you చూసారా, మే తర్వాత ఎస్ రాదు, ఓకేనా? అలాగే మే ఇవన్నీ ఈ modal auxiliary verbs వాడుతున్నామంటే మనకు టూ కూడా రాదు, మన దగ్గరలో దరిదాపుల్లో మనకు టూ కూడా ఉండదు. We need to avoid to while using modal auxiliary verbs అనమాట. It may rain correct statement, it may to rain wrong statement. అలాగే he might join us, ఆయన మనల్ని కలవచ్చు. ఇక్కడ కలిసే ఆస్కారం తక్కువగా ఉంది నాన్న. మే అంటే ఆస్కారం ఎక్కువగా ఉంది, మైట్ అంటే ఆస్కారం తక్కువగా ఉంది. 30% లేదా 20% ఛాన్సెస్ ఉంటే మనము మైట్ వాడతాం. ప్రాబబిలిటీ, పాసిబిలిటీ లేదా ప్రాబబిలిటీ ఎక్కువగా ఉంటే మనం మేకి వెళ్ళిపోతూ ఉంటామన్నమాట. ఈ రకంగా మనము 7 రూల్స్ మనం నేర్చుకోవడం జరిగింది. ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము can మరియు could. ఈ can కుడ్లు చాలా ఈజీగా నేర్చుకునేటువంటి modal auxiliary verbs అనమాట. ఏదైనా పని నేను చేయగలను అన్నప్పుడు can వాడుతూ ఉంటాం. సామర్థ్యాన్ని చెప్పినప్పుడు మనము can వాడుతూ ఉంటాం. I can dance, నేను డ్యాన్స్ చేయగలను. I can sing, నేను పాట పాడగలను. ఒకవేళ నేను చేయలేని పని చెప్పాను అనుకోండి, I can't move a bit because I'm unwell, నేను అన్హెల్దీగా ఉన్నాను because I'm under the weather. I can't move a little bit, కొంచెం కూడా నేను కదలలేకుండా ఉన్నాను, I'm sick అని నేను అంటూ ఉన్నాను. So I can't negative statement అనమాట. ఈ రకంగా మన యొక్క capacity చెప్పినప్పుడు can వాడతాము, చేయలేని పని చెప్తున్నప్పుడు can నాట్ని వాడతాం. మరి can తోటి పర్మిషన్ కూడా వాడచ్చు. Can I move now, ఇప్పుడు నేను వెళ్ళిపోవచ్చా? Can I go there, నేను అక్కడికి వెళ్ళొచ్చా? Can I teach, నేను టీచ్ చేయొచ్చా? పర్మిషన్. ఇది కూడా ఇన్ఫార్మల్ వేలో మనం కెన్ని వాడుతూ ఉంటాం.
ఎప్పుడైనా సరే ఇన్ఫార్మల్ వేలో మనం పర్మిషన్ కోసం can వాడాలి. మరి ఫార్మల్ వేలోకి వెళ్ళినప్పుడు మనము కెన్ని మే తోటి రీప్లేస్ చేస్తూ ఉంటాం. అందుకే అఫీషియల్గా మనం పర్మిషన్ అడగాలంటే మేకి వెళ్ళిపోవాలన్నమాట. May I come in teacher, నేను లోపలికి రావచ్చా అండి? May I go now, నేను వెళ్ళొచ్చా అండి? May I take your pen, me pen నేను తీసుకోవచ్చా అండి? అదే can I take your pen అంటే నేను తీసుకోగలనా? నువ్వు తీసుకో, తీసుకోలేకపో, నాకేం సంబంధం, నీకు సామర్థ్యం ఉందో లేదో నాకు తెలీదు, సామర్థ్యం ఉంటేనే కెన్కి వెళ్ళిపోతా. పర్మిషన్, మరి పర్మిషన్ కోసం can వాడొద్దా అంటే వాడొచ్చు. ఎవరితో వాడొచ్చు? ఎవరైతే సిబ్లింగ్స్ ఉంటారో, తోబుట్టువులు, ఫ్రెండ్స్, మనకంటే చిన్నవాళ్ళు, ఇలా మన ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళతో మనం can వాడుకోవచ్చు, తప్పేమీ లేదు. అఫీషియల్గా వెళ్ళినప్పుడు మాత్రం మనం can వాడకూడదు, మేకి మనము వెళ్ళిపోవాలన్నమాట. అలాగే ఈ కెన్ని మనము రిక్వెస్ట్లో కూడా వాడుకోవచ్చు, కాకపోతే పొలైట్గా అనిపించదు అనమాట. For example, can you tell me the way to the railway station please అన్నాను అనుకోండి, అమర్యాద అవుతుంది. అదే can తీసేసి మీరు could పెట్టారనుకోండి, పొలైట్ అవుతుందన్నమాట. మీరు రెస్పెక్ట్గా మాట్లాడినట్టుగా అవుతూ ఉంటుంది. ఎప్పుడైనా సరే మన మాటలలో పొలైట్నెస్ కనిపించాలంటే తప్పనిసరిగా మనము కుడ్ని వాడుతూ ఉండాలన్నమాట. ఇంకా could గురించి మనం చెప్పుకోలేదు, చెప్తున్నాను. మామూలుగా can అంటే పర్మిషన్తో కూడా మనము వాడుతూ ఉంటాము, బట్ ఇన్ఫార్మల్ అవుతుంది, కొంచెం రూడ్ అయిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా ఈ can విషయానికి వచ్చినట్లయితే మనము ఆఫర్ చేయొచ్చు అనమాట. Can I take you there, నేను నిన్ను అక్కడికి తీసుకెళ్ళొచ్చా? Can I drop you there, నేను నిన్ను డ్రాప్ చేయొచ్చా? ఈ రకంగా మనం అడుగుతూ ఉంటాం అనమాట. ఏదన్నా అంటే ఆఫర్కి కూడా మనకు can అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. లేదంటే can I lend my hand, నేను నీకు సహాయం చేయొచ్చా? ఇక్కడ చెయ్యినేమో అప్పు ఇవ్వం మనం. Can I lend my hand అంటే నేను నీకు సహాయం చేయొచ్చా, ఎందుకంటే ఒక అందమైన అమ్మాయి బరువు మోస్తూ వెళ్తుంది, నేను నీకు హెల్ప్ చేయొచ్చా అండి అని ఇదొక వంక అనమాట, ఇదొక ఎక్స్క్యూజ్ అనమాట. వెళ్ళిపోయి మనం can I lend my hand, అసలు ఆ అమ్మాయి అడిగిద్ది మనల్ని హెల్ప్ చేయవా అని అన్నప్పుడు, ఆ అమ్మాయి అడిగినప్పుడు could you lend your hand అంటుంది, ఆ మర్యాదగా అడుగుతూ ఉంటుంది. ఆమె అడగడం కంటే ముందు మీరే ఆఫర్ చేస్తే మీరు can తోటి కూడా మీరు అడగచ్చు. ఇంకా can వచ్చేసి పాసిబిలిటీ కూడా చెప్పొచ్చు అనమాట. Smoking can cause cancer, క్యాన్సర్కి రీజన్ అవ్వచ్చు అనమాట స్మోకింగ్ అనేది. సో ఇది ఒక possibility అనమాట. If you work hard you can win, నువ్వు హార్డ్ వర్క్ చేస్తే నువ్వు విన్ అయ్యే possibility ఉందని చెప్పేటువంటి కండిషన్లో కూడా మనము కెన్ని వాడుతూ ఉంటాం. ఇంకా ఈ కెన్ని మనము రిక్వెస్ట్ కూడా వాడుకోవచ్చు, కానీ ఈ can కంటే can తీసేసి మనం could పెడితేనే ఇంకా రిక్వెస్ట్ అవుతూ ఉంటుంది, పొలైట్ అవుతూ ఉంటుంది అనమాట. సో క్యాజువల్గా మన ఫ్యామిలీస్తో కానీ సిబ్లింగ్స్తో కానీ మనం can తోటి రిక్వెస్ట్ చేయొచ్చు. Can you hand me that purse, ఆ పర్స్ నాకు ఇస్తావా?
Can you hand me that purse? ఆ పర్స్ నాకు ఇస్తావా? Can you pass me that salt? ఆ సాల్ట్ నాకు పాస్ చేస్తావా అని చెప్పేటువంటి కండిషన్లో ఇది మనకు ఒక పొలైట్ రిక్వెస్ట్ అవుతుంది. నెక్స్ట్ తెలుసుకుందాము could. Could వచ్చేసి పాస్ట్ ability చెప్పేటప్పుడు మనం కుడ్ని వాడుతూ ఉంటాం. నేను చిన్నగా ఉన్నప్పుడు బాగా పరిగెత్తేదాన్ని. I could run fast. చాలా ఫాస్ట్గా పరిగెత్తేదాన్ని అనమాట. ఇప్పుడు నేను పరిగెత్తలేను అని నేను అంటూ ఉన్నాను. అలాగే నేను చిన్నగా ఉన్నప్పుడు గిటార్ని బాగా వాయించగలిగేవాడిని అన్నప్పుడు I could play the guitar when I was a child. నేను చైల్డ్గా ఉన్నప్పుడు చక్కగా గిటార్ని టికా టికా వాయించేవాడిని అనమాట. ఇప్పుడు వాయించరా అంటే నాకు రాదు, ఇప్పుడు ప్రాక్టీస్ లేదు, ఇప్పుడు నేను వాయించను అని చెప్పేటువంటి కండిషన్లో. So when you are young you could do that work. గతంలో నువ్వు ఆ పని చేయగలిగావు, అలాంటి కండిషన్లో కుడ్ని వాడుతూ ఉంటాం. అదే ఇప్పుడు చేయగలం అనుకోండి, I can play the guitar, guitar నేను ప్లే చేయగలను. వీణలు, వాయిద్యాలు, ఫ్లూట్లు, పీపలు వీటన్నిటి ముందు మనకు డెఫినెట్ ఆర్టికల్ దాన్ని మనము వాడుతూ ఉంటాము. ఈ విషయం మనకు బాగా తెలుసు అనమాట. అలాగే పొలైట్గా ఎవరినన్నా మనం రిక్వెస్ట్ చేయాలనుకోండి, అలాంటి కండిషన్లో కూడా మనకు could ఉపయోగపడుతూ ఉంటుంది. Could you tell me where the railway station is? Railway station ఎక్కడుందో చెప్తారా? Could you tell me where the post office is? Post office ఎక్కడుందో నాకు చెప్తారా అండి అని నేను అంటూ ఉన్నాను. ఎవరినైనా మనం పొలైట్గా ఏదైనా అడగాలనుకోండి, అలాంటి కండిషన్లో మనకు could కూడా ఉపయోగపడుతూ ఉంటుంది. Could you hand me that oil bottle please? ఆ ఆయిల్ బాటిల్ని కొంచెం నాకు ఇస్తారా అని చెప్పేటువంటి కండిషన్లో అనమాట. ఇక్కడ ఏంటంటే మనం మర్యాదగా పొలైట్గా ఒక వ్యక్తిని మనము నొప్పించకుండా ఆ వ్యక్తిని మనము అడుగుతూ ఉంటాం అనమాట. రెస్పెక్ట్ తోటి పొలైట్గా మనం అడుగుతూ ఉంటాం. అలాంటి కండిషన్లో మనకు ఈ could అనేది ఉపయోగపడుతూ ఉంటుంది. అలాగే మనము possibility చెప్పినప్పుడు కూడా మనము కుడ్ని వాడుతూ ఉంటాం. It could rain today, ఈరోజు వర్షం పడవచ్చు. లేదా it can rain today. ఈ రెండు కూడా possibility అన్నమాట. ఈ రెండిట్లో కూడా మనము కెన్ని వాడచ్చు, could వాడచ్చు. అయితే ఈ పని అందరూ చేస్తున్నారు, చెయ్యొచ్చు, అందరూ చేస్తున్నారు, చెయ్యొచ్చు ఈ పని అని చెప్పినప్పుడు it can be learned. English can be learned by everyone. Everyone is learning, everyone can be fluent. అందరూ కూడా ఫ్లూయెంట్ అవ్వచ్చు అంటే అయ్యే ఆస్కారం ఉంది అన్నప్పుడు can be వాడతాం. అలాగే you could be fluent, ఇది possibility. If you work hard you could be fluent, నువ్వు ఫ్లూయెంట్ అవ్వచ్చని నేను అంటూ ఉన్నాను. సో ప్రజెంట్లో possibility చెప్పినప్పుడు కూడా మనము కుడ్ని వాడుతూ ఉన్నాం, అలాగే కెన్ని కూడా వాడుతూ ఉన్నాం. అయ్యో నువ్వు కాలు కొట్టుకునేవాడివే కదా, అయ్యో నువ్వు ఎగ్జామ్ ఫెయిల్ అయ్యేవాడివే కదా అని చెప్పేటువంటి కండిషన్లో could combination తోటి have plus V3 తోటి మనం సెంటెన్సెస్ ఫ్రేమ్ చేస్తాము. ఇక్కడ కాంటెక్స్ట్ వచ్చేసి గతంలో ఈ పని జరిగే అవకాశం ఉండేది, పాస్ట్ possibility, గతంలో పాసిబుల్గా ఒక పని జరిగేదే అని చెప్పేటువంటి కండిషన్లో మనము could have plus V3ని ఉపయోగించి సెంటెన్సెస్ ఫ్రేమ్ చేస్తూ ఉంటాము. ఎగ్జాంపుల్ సెంటెన్స్ మనం చూద్దాము. You could have broken your leg, నీ కాలు ఎరగొట్టుకునేవాడివే కదా.
ఓ my God, నీ కాలు ఇరిగిపోయేదే అని నేను అంటూ ఉన్నాను. అలాగే నువ్వు బస్ మిస్ అయ్యి ఉండేది ఉంటే నువ్వు ఎగ్జామ్ ఫెయిల్ అయ్యేవాడివి అని అంటున్నాను. అంటే గతంలో అవకాశం ఉండేదే అని నేను అంటున్నాను. అలాంటి కండిషన్లో if you had missed your bus you could have fail your examination అని నేను అంటూ ఉన్నాను. ఇదంతా కూడా పాస్ట్ పాసిబిలిటీ అన్నమాట. అలాగే ప్రజెంట్ పాసిబిలిటీలో కూడా మనము కుడ్ని వాడొచ్చు. ఎలాగా? He could come tomorrow because he has a function to attend. ఆయన ఫంక్షన్ అటెండ్ అయ్యేది ఉంది, ఈరోజు ఆయనకి ఇన్విటేషన్ ఉంది, ఇక్కడే మా ఇల్లు కాబట్టి he could come here, ఆయన ఇక్కడికి రావచ్చు అని నేను అంటున్నాను. ప్రజెంట్ ability కూడా మనము రాయొచ్చు. అంటే వచ్చే ఆస్కారం. ప్రజెంట్ ability మీన్స్ ఇక జరిగే పని, పని అవుతుంది, పని జరిగే ఆస్కారం ఉందని నేను అంటూ ఉన్నాను. అలాంటి కండిషన్లో కుడ్ని మనము వాడచ్చు. ప్రజెంట్లో వాడుతున్నాము, పాస్ట్లో వాడుతున్నాము, పొలైట్గా కూడా మనం వాడుతున్నాము, పాస్ట్ ఎబిలిటీగా కూడా మనము వాడుతూ ఉన్నాము. అలాగే రిపోర్టెడ్ స్పీచ్లో కూడా మనము వాడుతూ ఉంటాం. ఎలాగా? ప్రజెంట్లో can వాడామనుకోండి, పాస్ట్లోకి వెళ్ళిపోగానే కుడ్గా మారుతూ ఉంటుంది కదా. Ram said I can drive. Ram చెప్పాడు నేను డ్రైవ్ చేస్తాను అని. Ram said that he could drive car. ఆయన కార్ డ్రైవ్ చేస్తానని ఆయనే చెప్పాడు. ఈ రకంగా can అలాగే కుడ్ల యొక్క usage మనం చూడడము జరిగింది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నటువంటి క్లాస్ ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి, వీలుంటే మీ ఫ్రెండ్స్తో కూడా డిస్కస్ చేయండి can అలాగే కుడ్ల యొక్క usage అన్నమాట. తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అలాగే don't forget to follow all these rules when it comes to modal auxiliary verbs. ఇంగ్లీష్ని ఎవరైతే స్టెప్ బై స్టెప్ నేర్చుకోవాలనుకుంటున్నారో వారందరి కోసం మన వద్ద కోర్స్ ఒకటి అవైలబుల్గా ఉంది. ఈ కోర్సులో జాయిన్ అవ్వాలనుకుంటే ఈ నెంబర్కి మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు, లేదా వాట్సాప్ పెట్టినా సరే నేను మీకు డీటెయిల్స్ షేర్ చేస్తాను. మన కోర్స్ పేరు వచ్చేసి 0 to Hero spoken English course అనమాట. మీరు ఈ నెంబర్కి 7997740367 ఈ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, నేను డీటెయిల్స్ అన్నీ షేర్ చేస్తాను. తప్పకుండా ఈ కోర్సులోకి జాయిన్ అవ్వండి, ప్రాక్టీస్ సెషన్స్కి అటెండ్ అవుతూ ఉండండి. ఎవ్రీ సండే కూడా మనము క్లాసెస్ కండక్ట్ చేసుకుంటూ ఉంటాము. తప్పకుండా జాయిన్ అవుతారని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. తప్పకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching friends. Bye.